రోజూ పూజలు చేస్తాం, దేవుడి మీద భక్తితో ఉంటాం. కాని చూస్తేనేమో కష్టాలన్నీ మనకే వస్తుంటాయి. అదే టైంలో అస్సలు దేవుణ్ణి పట్టించుకుని వాళ్ళు చాలా సంతోషంగా, సుఖంగా ఉంటారు. ఇది చూసినప్పుడు మనలో చాలామందికి అసలు దేవుడున్నాడా, ఉంటే ఈ అన్యాయమేంటి అనిపిస్తుంది కదా. సరే, సరిగ్గా ఇదే ప్రశ్నకు మన పురాణాల్లో ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఇదిగో ఇదే ప్రశ్న. అసలు సమస్య అంతా ఇక్కడే ఉంది. భక్తితో దేవుణ్ణి పూజించేవాళ్లకేమో అడుగడుగున కష్టాలు. కాని తప్పుదారిలో నడిచేవాళ్లకు, దేవుడంటే లెక్కలేని వాళ్లకు వాళ్ల జీవితం హాయిగా సాగిపోతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకిలా? ఈ వైరుధ్యమేంటి? ఈ సందేహంతోనే మన కథ మొదలవుతుంది. చూడండి, ఈ డౌట్ మనకే కాదు, సాక్షాత్తు నారద మహర్షికే వచ్చింది. ఆయన ఇక ఆగలేక నేరుగా వైకుంఠానికి వెళ్లి శ్రీమహావిష్ణువుని అడిగేశారన్నమాట. స్వామీ, ఏంటిది, ఈ అన్యాయమేంటి అని. దానికి విష్ణుమూర్తి మెల్లగా నవ్వి, నారదా, దీనికి సమాధానం మాటల్లో చెప్పేది కాదు, భూలోకంలోనే ఉంది, పద ప్రత్యక్షంగా చూపిస్తాను అని చెప్పి తనతో తీసుకెళ్లారు. అలా వాళ్ళిద్దరి ప్రయాణం మొదలయ్యింది. శ్రీ మహావిష్ణువు, నారద మహర్షి ఇద్దరూ సాధారణ బ్రాహ్మణుల వేషం మార్చుకుని భూలోకం మీదకు వచ్చారు. ఎందుకు? మానవ జీవితాలని, వాళ్ల కష్టసుఖాలని దగ్గరనుంచి చూట్టానికి. సరే, వాళ్ల ప్రయాణంలో రెండు చాలా విచిత్రమైన సంఘటనలు జరిగాయి. ఈ రెండు సంఘటనలు, వాటికి విష్ణువు స్పందించిన తీరు నారదుణ్ణే కాదు, బహుశా మనల్ని కూడా చాలా కన్ఫ్యూజ్ చేస్తాయి. ఏంటది? అలా నడుస్తూ వెళ్తుంటే వాళ్ళకి ఒక పెద్ద భవంతి కనిపించింది. అది ఒక ధనవంతుడైన వ్యాపారి ఇల్లనమాట. ఇద్దరికీ బాగా ఆకలిగా ఉండటంతో ఆ ఇంటికి వెళ్ళి, అయ్యా, కొంచెం భోజనం పెట్టండి అని అడిగారు. వాళ్ల మాట విన్న ఆ వ్యాపారి బయటకొచ్చి చాలా దారుణంగా మాట్లాడాడు. ఏంటి, భోజనం కావాలా? మీ తండ్రేమైనా ఇక్కడ నాకోసం ధనం దాచిపెట్టి వెళ్ళాడా? ముందిక్కడ్నుంచి వెళ్ళండి, బిచ్చగాళ్ళు అని అరిచి వాళ్ళని అవమానించి అక్కడ్నుంచి పంపించేశాడు. ఈ అవమానం చూసి నారదుడికి కోపంతో రక్తం మరిగిపోయింది. కాని విష్ణువు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాడు. పైగా తన రెండు చేతులు పైకెత్తి, నీకు నలువైపుల నుంచి ధనం వచ్చి పడాలి, నీ వ్యాపారం ఇంకా వృద్ధి చెందాలి, నీ ఇంట్లో సంపద వెల్లువిరియాలి అని ఆ వ్యాపారినే ఆశీర్వదించాడు. ఇది చూసి నారదుడికి మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలేం జరుగుతోందో అర్థం కాలేదు. సరే, అక్కడ్నుంచి ముందుకు వెళ్తుంటే ఈసారి ఒక చిన్న పూరీ గుడిసె కనిపించింది. ఆ గుడిసెలో ఒక పేద అవ్వ ఉంటోంది. చాలా భక్తిపర్రాలు. వాళ్ళా గుడిసె దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఆకలిగా ఉంది అని అడిగారు. ఆ అవ్వ వాళ్ళని ఎంతో ప్రేమగా లోపలికి పిలిచింది. అయ్యో స్వామీ, నా ఇంట్లో పెట్టడానికి ఏమీ లేదే, కాని నా దగ్గరొక ఆవు ఉంది, పాలిస్తోంది, దయచేసి కాసేపు కూర్చోండి, మీకు పాలు పితికి తీసుకొస్తాను అని చెప్పి ఉన్నదాంట్లోనే వాళ్లకు పాలిచ్చి ఆకలి తీర్చింది.
ఆమె మంచితనానికి నారదుడు చాలా మురిసిపోయాడు. కాని విష్ణువు చేసిన పనికి మాత్రం ఆయనకు మాటలు రాలేదు. విష్ణువు చేతులు పైకెత్తి, నీకున్న ఆ ఒక్క ఆవు కూడా చనిపోవాలి అని దీవించాడు. అంతే. ఇది విన్న నారదుడు పూర్తిగా షాక్ అయ్యాడు. అసలు తట్టుకోలేకపోయాడు. ఇప్పుడు చూడండి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. అవమానించి తరిమేసిన ఆ ధనవంతుడికేమో ఇంకా సంపద పెరగాలని వరం, ఆదరించి ఆకలి తీర్చిన పేద అవ్వకేమో తన జీవనాధారమైన ఆ ఒక్క ఆవు చనిపోవాలని శాపం. ఇక నారదుడు ఉండబట్టలేక, స్వామీ, ఇది అన్యాయం, నాకు దీని వెనుక ఉన్న అర్థం చెప్పి తీరాలి అని నిలదీశాడు. ఇక్కడి నుంచే మన కథ అసలైన మలుపు తీసుకుంటుంది. నారదుడి కన్ఫ్యూజన్, కోపం చూసి అప్పుడు శ్రీ మహావిష్ణువు తన లీల వెనుకున్న అసలు నిజాన్ని, ఆ దైవిక తర్కాన్ని వివరించడం మొదలుపెట్టాడు. అయితే ఈ లాజిక్ అర్థం కావాలంటే ముందుగా మనం వ్యామోహం అనే ఒక పదం గురించి తెలుసుకోవాలి. వ్యామోహం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే దేవుడికన్నా ఎక్కువగా ఈ లోకంలో దేనిమీదైనా మనం ప్రేమ పెంచుకోవడం. అది డబ్బైనా, వస్తువైనా, మనిషైనా, ఏదైనా సరే. ఈ వ్యామోహమే మనల్ని దేవుడికి దూరం చేస్తుంది. ఇప్పుడు విష్ణువు ఏం చెప్పాడో చూద్దాం. ముందుగా ఆ అవ్వ గురించి. ఆమె చాలా గొప్ప భక్తురాలు, ఎప్పుడూ దేవుణ్ణే తలుచుకుంటుంది. కాని ఆమెకి తన ఆహుమీద విపరీతమైన ప్రేముంది. అదే వ్యామోహం. ఆమె ఇంకొన్ని రోజుల్లో చనిపోబోతోంది. చనిపోయే సమయంలో కూడా ఆమె మనసు అయ్యో నా ఆవు ఏమైపోతోందో అని దాని గురించి ఆలోచిస్తుంది. అలా ప్రాణం విడిస్తే ఆమె ఆత్మ దేవుణ్ణి చేరలేదు. అందుకే ఆమె మరణించేలోపే ఆ ఆవుని తొలగించడం ద్వారా ఆమె మోక్షానికి అడ్డుగా ఉన్న ఆ చివరి బంధాన్ని తెంచేశాడు. అది శాపం కాదు, కరుణ. మరి ఆ ధనవంతుడి సంగతేంటి? అతని ప్రాణం, ధ్యాస అన్నీ డబ్బుమీదే. పూర్తి వ్యామోహం. అతనికింకా డబ్బునిచ్చి ఆశీర్వదించడం వల్ల అతను ఆ డబ్బు పిచ్చిలో మరింతగా కూరుకుపోతాడు. చనిపోయే క్షణంలో కూడా డబ్బు, డబ్బు, డబ్బనే ప్రాణం వదులుతాడు. ఆ వ్యామోహం వల్ల అతను మరుజన్మలో తన సంపదకు కాపలా కాయడానికి ఒక పాముగా పుడతాడు. అంటే మోక్షానికి ఎప్పటికీ దూరమైపోతాడు. సో ఆ ఆశీర్వాదం నిజానికి అతని పతనానికి దేవుడు వేసిన దారి అనమాట. చూసారా, ఈ కథ మనకు ఎంత పెద్ద పాఠం నేర్పిస్తుందో. మన జీవితంలో వచ్చే కష్టాలను మనం చూసే దృష్టికోణాన్నే ఇది పూర్తిగా మార్చేస్తుంది. అసలు పాయింట్ ఇక్కడే ఉంది. దేవుడి ప్లాన్ మన ఈ ఒక్క జీవితంలో వచ్చే చిన్న చిన్న సుఖదుఖాలను బట్టి ఉండదు. ఆయన చూసేది ఒక ఆత్మ యొక్క మొత్తం ప్రయాణాన్ని, దాని ఫైనల్ డెస్టినేషన్ అయిన మోక్షాన్ని. అందుకే మనకు ఈరోజు కష్టంగా కనిపించేది రేపు మన ఆత్మకు మేలు చేసేదే కావచ్చు.
అందుకే అంటారు, ఎవరికి ఏమి, ఎప్పుడు, ఎలా ఇవ్వాలో ఆ భగవంతుడికే బాగా తెలుసు. కాబట్టి మన జీవితంలో ఎన్ని కష్టాలొచ్చినా దేవుణ్ణి నిందించటం, ఆయన్ని వదిలేయటం కాదు మనం చేయాల్సిందే. విశ్వాసాన్ని కోల్పోకుండా మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. చివరగా మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటుంది. మన జీవితంలో వచ్చే కష్టాలు నిజంగా శాపాలా, లేక మన అంతిమ ప్రయాణానికి దేవుడిచ్చిన మారువేషంలో ఉన్న ఆశీర్వాదాలా? ఒక్కసారి ఆలోచించండి.